భర్త పైన కోపం వచ్చేదట. కానీ ఏం చేయలేక అలిగి ఏడుస్తూ వారానికి 2-3 రోజులు అలాగే పడుకునేదట. మళ్ళీ తెల్లవారి లేసి అన్ని పనులు చక్కబెట్టడం, తాను మాత్రం తినకుండా అలాగే పడుకోవటం ఇలా జరుగుతూ ఉండేది. ఏదో తిన్నామా అన్నట్టుగా కాస్త అన్నాన్ని బలవంతంగా తినటం, 2-3 రోజులు గడవగానే మళ్ళీ ఏదో అపార్థం రావటం, భర్తతో అత్తతో మళ్ళీ గొడవలు జరగటం, వాళ్ళు అరవటం, ఇదే తంతుగా జరుగుతూ ఉండేది. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత ఒకరోజు బకెట్లో నీళ్లు పట్టుకొని బాత్రూంలోకి వెళ్తున్నటువంటి తను జారి కింద పడింది. ఒక్కసారిగా కాలు ఎముక విరిగింది. హాస్పిటల్కి పరుగు పరుగున తీసుకొని వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్పింది ఏంటి? శరీరంలో విటమిన్స్, మినరల్స్ అన్నీ లాస్ అయిపోయాయి, రక్తం శాతం చాలా తక్కువగా ఉందని, కాల్షియం తక్కువగా ఉండటం వల్లనే ఇలా ఎముక విరిగింది అని చెప్పి చెప్పారు. ఇక అక్కడి నుంచి తన తల్లిదండ్రులకి సమాచారాన్ని పంపటం, ఇక తనకి సేవ చేసేటువంటి వాళ్ళు లేక ఆ తల్లిగారింటికి వాళ్ళు తోడుకొని వెళ్ళటము, తల్లిగారే సేవ చేసి కూతురుని బాగా అయ్యేంత వరకు తమ దగ్గరే పెట్టుకు.